అందరికీ నమస్కారం. ఈరోజు తెలంగాణ పదవ తరగతిలోని రెండవ పాఠ్యాంశమైనటువంటి ఎవరి భాష వాళ్ళకు వినసొంపు పాఠ్యాంశం గురించి నేర్చుకోబోతున్నాం. ఈ పాఠాన్ని రచించినటువంటి రచయిత డాక్టర్ సామల సదాశివ గారు. భాష గురించి మన ప్రజాకవి అయినటువంటి కాళోజీ నారాయణ గారు కొన్ని సూచనలు ఇవ్వడం జరిగింది. సూచనలు కావచ్చు, మన భాష గురించి మనకు తెలియజేయడం జరిగింది. ఆనాడు తెలంగాణ భాష తౌరాఖ్యాంధ్రమని ఎవరో అన్నాడు. తౌరాఖ్యాంధ్ర అంటే తుర్కల తెలుగు అని అర్థం. అంటే తెలంగాణ భాష అంత అగకున్నదా, అంటే అంత తక్కువకున్నదా? ఇక సహించవద్దు, అంటే ఇక క్షమించవద్దు ఆ మాటలకి. అందుకే నేను అంటాను, గిట్లనే రాయాలి, గిట్లనే మాట్లాడాలి అంటే మా పద్ధతి ఇదే, మేము గిట్లనే రాస్తాము, మేము గిట్లనే మాట్లాడతాం, జిద్దు కంటే మొండిగా చేస్తాం. ఇది కాదు తెలంగాణ భాష అంటే. తెలంగాణ భాష అంటే ఒక విశిష్ట స్థానం ఉంది. మన యాసనే మనం బతుకున్నది. యాస అంటే పద్ధతి. అంటే తెలంగాణ ప్రజానీకం ప్రజానీకంలోని పద్ధతిలోనే తెలంగాణ బతుకున్నది. నీ భాషనే నీ బతుకున్నది అంటే నీ భాషనే నీ బతుకున్నది. అంటే తెలంగాణ పద్ధతిలోనే తెలంగాణ బతుకున్నది, తెలంగాణ భాషలోనే తెలంగాణ బతుకున్నది, ఆ యాసలోనే తెలంగాణ సంస్కృతి ఉన్నది. యాస అంటే పద్ధతి చెప్తున్నాం మనం. అంటే తెలంగాణ పద్ధతిలోనే సంస్కృతి ఉన్నది. సంస్కృతి అంటే ఆనాటి నుంచి నేటి కాలం వరకు తెలంగాణ ప్రజానీకం అలవాట్లు, ఆచార వ్యవహారాలు, కట్టుబాట్లు, ఇదే తెలంగాణ సంస్కృతి. ఆ యాసన్న పలుకుబలోనే తెలంగాణ జీవితం ఉందని చెప్పింది. అంటే ఆ పద్ధతులు ఉన్నటువంటి ఏ పద్ధతులు? తెలంగాణ యాసన్న పలుకుబలోనే. పలుకుబలు అంటే ఏంది? అంటే మాట తీరులోనే. తెలంగాణ ప్రజానీకం ఏ విధంగా ఏ మాట తీరులో మాట్లాడతారో ఆ మాట తీరులోనే తెలంగాణ జీవితం ఉందని కాళోజీ నారాయణ గారు చెప్పడం జరిగింది. అంతేకాకుండా మనకు కొన్ని సూచనలు కూడా ఇచ్చింది కాళోజీ నారాయణ గారు. కమస్కం నీ భాషను రాసే ధైర్యం చేయాలి. కమస్కం అంటే అర్థం ఏంటంటే ఇక్కడ కనీసం మన భాషలలో మనం రాసే ధైర్యం చేయాలి.
మనం పోగొట్టుకుంటున్నామంటే మన బతుకును బతికించుకోవాలని చెప్పిండు. నేను ఇటు రాస్తే అవతలకు తెలుస్తుందా అని ముందరనే మనం అనుకున్నాడు, మనం మనం తప్పు చేసుకున్నట్లు అవుతుంది. కాళోజీ గారు రెండు విషయాలు చెప్పారు. భాష రెండు తీర్లు. ఒకటి బడి పలుకుల భాష, పలుకుబడుల భాష. మరి బడి పలుకుల భాష అంటే అర్థం ఏమిటి? బడి పలుకుల భాష అంటే నేడు పాఠ్య పుస్తకాలలో పొందుపరిచిన భాషే బడి పలుకుల భాష అంటారు. దానికి సంక్షిప్తంగా ఒక చిన్న మాట కూడా చెప్పచ్చు. దాన్ని గ్రాంధిక భాషని కూడా వ్యవహరిస్తారు. మరి పలుకు పలుకుబడుల భాష అంటే పలుకుబడుల భాష అంటే వాడుక భాషని పలుకుబడుల భాష అంటారు. వాడుక భాష అంటే ఏంది? ప్రతినిత్యం మనం మాట్లాడే తీరే భాషే ఈ పలుకుబడుల భాష. మరి కాళోజీ గారు ఏం కోరుకున్నారు అంటే పలుకుబడుల భాష కావాలని కోరుకున్నారు. కాళోజీ గారు ఇంత భాష గురించి వివరంగా తెలియచేయడం జరిగింది. అదేవిధంగా మనం ఇక పాఠం యొక్క ఉద్దేశాన్ని పరిశీలి పరిశీలించినట్లయితే ఉద్దేశమన్నా లక్ష్యమన్నా ఒకటే. ఒక భాషలోని నుడికారపు సొగసు. నుడికారపు సొగసు అంటే మాట నైపుణ్యం యొక్క సొగసు. సొంపు అంటే ఒక భాషలోని మాట యొక్క నైపుణ్యం, మాట యొక్క నైపుణ్యం. ఇలా అదేవిధంగా మనకి ఇక్కడ ఇచ్చింది పలుకుబడులు అంటే అర్థం ఏంటి? పలుకుబడులు అంటే మాట తీరు. మరి జాతీయాలంటే జాతీయాలంటే ఒక భాషలోని కొన్ని పదాలు కలిసి ఒక విశేష అర్థాన్ని ఇస్తే ఆ పద పద సంబంధాన్ని జాతీయం అంటారు. అంటే ఉదాహరణ మనం పరిశీలించినట్లయితే గుండెను రాయి చేసుకోవడం అనే ఒక ఉదాహరణ. అంటే గుండెను అనేది ఒక పదం, రాయి అనేది మరొక పదము, చేసుకోవడం అనేది ఒక పదం. అంటే ఇక్కడ మూడు పదాలు కలయిక జరిగింది. అంటే గుండెను రాయి చేసుకోవడం, ఒక భాషలోని కొన్ని పదాలు కలిసి కొన్ని పదాలు కలిసి ఒక విశేష అర్థాన్ని ఇస్తే ఆ పదబంధాన్ని జాతీయం అంటారు. మన తెలుగులో జాతీయాలు సామెతలు అనేవి కనిపిస్తూ ఉంటాయి. మరి విశేషార్థాన్ని ఏమని కొన్ని పదాలు కలిసినాయి. మరి విశేషార్థం ఏమిటంటే భరించలేని బాధ కలిగినప్పుడు ధైర్యాన్ని పొందే సందర్భంలో ఈ యొక్క జాతీయాలు ఉపయోగిస్తుంటారు. ఇది జాతీయం అంటే.
మరి ఒక భాషలోని నుడికారపు సొంపు, పలుకుబడులు, జాతీయాలు అనేవి భాషకు ఎంతో పరిపూర్ణతను అంటే నిండుదనాన్ని, సౌందర్యవంతంగా అంటే అందంగా విలసిల్లుతుందో అంటే ప్రకాశింపజేస్తుందో ఆ భాష యొక్క గొప్పతనాన్ని తెలియజేస్తూ, అదేవిధంగా ఇతర భాషల్లోని గొప్పతనాన్ని బేరజ వేస్తూ అంటే అంచనా వేస్తూ తెలుగు భాష యొక్క గొప్పతనాన్ని తెలియజేస్తూ ప్రాంతీయ భాష యొక్క సొగసును తెలియజేయడం ఈ పాఠం యొక్క ముఖ్య ఉద్దేశం అని మనకు డాక్టర్ సామల సదాశివ గారు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా మనం కొంత ముందుకెళ్ళినట్లయితే పాఠం యొక్క పాఠ్యభాగ వివరాలు పాఠ్యభాగ వివరాలు ఈ పాఠ్యభాగ వివరాలు పరిశీలించినట్లయితే ఈ పాఠం అంటే ఎవరి భాష వాళ్ళకు వినసొంపనే పాఠం యొక్క వివరాలు తెలుసుకున్నట్లయితే ఈ పాఠం వ్యాస ప్రక్రియకు చెందినది. వ్యాస అంటే అర్థమేంటి? ఏదైనా ఒక విషయాన్ని సమగ్రంగా రాయటాన్నే వ్యాసం అంటారు. లేదా ఏదైనా ఒక విషయాన్ని లేదా అంశాన్ని గురించి వివరణాత్మకంగా రాయటాన్నే వ్యాసం అంటారు. మరి ప్రక్రియ అంటే అర్థమైంది? ప్రక్రియ అంటే పద్ధతి. ఒక విషయాన్ని గురించి వివరణాత్మకంగా రాసే పద్ధతిని వ్యాస ప్రక్రియ అంటారు. వ్యాస గురించి గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేసినట్లయితే ఈ వ్యాస ప్రక్రియ అనేది ఆకట్టుకునే విధంగా ఉంటుంది, వివరణాత్మకంగా ఉంటుంది. దీనికి నాలుగు ప్రధాన లక్షణాలు ఉన్నాయి. ఒకటి సులభ ఒకటి సులభంగా సులభంగా అంటే అంటే సరళ సరళంగా. రెండవది నిర్దిష్టంగా, నిర్దిష్టంగా అనేది చూపబడినదిగా. మూడవది సూటిగా, సూటిగా అంటే సరిగ్గా, స్పష్టంగా, స్పష్టంగా అంటే వివరణాత్మకంగా. అంటే వ్యాసానికి నాలుగు లక్షణాలు ఉంటాయి. ఒకటి సూటిగా, రెండవది స్పష్టంగా, మూడవది నిర్దిష్టంగా, నాలుగవది సరళంగా అంటే సులభంగా. ఇవి నాలుగు లక్షణాలు ఈ ఆకట్టుకునే విధంగా ఏ యొక్క వ్యాసంలో ఉంటాయో దాన్ని వ్యాస ప్రక్రియ అంటారు. ఈ పాఠ్య భాగం ఏ పాఠ్య భాగం? ఈ యొక్క ఎవరి భాష వాళ్ళ ఎవరి భాష వాళ్ళకు వినసొంపనే పాఠ్య భాగం దేని నుండి గ్రహించబడిందంటే డాక్టర్ సామల సదాశివ గారు రచించినటువంటి తన స్వీయ అనుభవాలతో, స్వీయ అంటే తనకు సంబంధించిన సుఖ దుఃఖాలను రాసిన యాది అంటే జ్ఞాపకం అనే సంపుటి నుండి తీసుకోబడింది. సంపుటి అంటే ఇక్కడ అర్థం ఏంటంటే సంచిక అని అర్థం. సంచిక అంటే పుస్తకం. అంటే ఈ యొక్క యాది అనే పుస్తకం నుంచి ఈ పాఠాన్ని తీసుకొని మనకు పాఠ్యపుస్తకంలో పొందుపరచడం జరిగింది. మిగిలిన అంశాలు మనం తర్వాయి పాఠ్యాంశాల్లో తెలుసుకుందాం. మీకు నా యొక్క నా బోధన నా బోధన పాఠ్యాంశాలు మీకు అంగీకరించండి. దృశ్యాల వీడియోలు చూడండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. చేస్తే మరిన్ని వీడియోలతో మీ ముందుకు వచ్చి ఎవరైనా పదో తరగతి విద్యార్థులు కావచ్చు, ఎవరైనా తెలుసుకొని చదువుకుంటే మంచి మంచి అంశాలు కామెంట్లో పెట్టండి. పెడితే దాన్ని బట్టి నేను ఏ పాఠ్యాంశాలు బోధించాలో మీకు బోధించడానికి నేను సిద్ధంగా ఉన్నానని తెలియజేస్తూ ధన్యవాదాలు.